Hi friends, hi one, welcome back to Manha Vlogs. So ఈరోజు vlog ఏంటంటే, మన్హా మార్నింగ్ నుంచి డ్రెస్సెస్, తనకి మంచి డ్రెస్ కావాలి, నాకు మంచి ప్రిన్సెస్ డ్రెస్ కావాలి, ప్రిన్సెస్ డ్రెస్ కావాలని అయితే అడిగింది. సో ఓకే ఉన్నాయి కదా అన్నీ ప్యాక్ అలా ఇలాంటి బాక్సెస్లో, ఇలాంటి డ్రెస్కి వచ్చే బాక్సెస్లో వేసి మా మమ్మీ అన్నీ పైన ప్యాక్ చేసి పెట్టేసున్నారు. సో ఒక్కొక్కటి దింపినామన్నమాట. ఉన్న వాటిల్లో ఒక్కటే ఒక్కటి మన్హాకైతే ఇప్పటికీ సెట్ కరెక్ట్గా పడుతుందన్నమాట. సైజు అన్నీ చిన్నవైపోయాయి, టైట్ అయిపోయాయి. అండ్ కాస్ట్ చూస్తే చాలా ఎక్కువ. అండ్ ఇంత కాస్ట్ పెట్టి ఈ డ్రెస్సెస్ ఇంకా తను యూస్ చేయలేదు అంటే ఇంకా వీటితో ఏం చేయాలో కూడా మాకు అర్థం కావట్లేదు. సో
साथ में रख दूँ।
డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూపిస్తాను చూడండి. సో ఇది ఇది లైట్ గ్రీన్ కలర్ అండి, పిస్తా కలర్ కూడా కాదు, ఇంకా లైట్ కలర్. సో ఇది అసలు ఒకసారి కూడా వేసుకోలేదు, ట్యాగ్ చూడండి అలానే ఉంది. ఇది మా మమ్మీ చెవులు కుట్టించేటప్పుడు తను జస్ట్ మేము మలబార్కి వెళ్ళి కుట్టించేసామన్నమాట, ఫంక్షన్ ఏం చేయకుండా. సో అందుకోసమని ఈ ఫ్రాక్, కమ్మలు అవి, ఇంకో ఈ ఫ్రాక్, ఈ ఫ్రాక్ ఈ రెండు తెచ్చున్నారు. ఓకే, సో దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. సి సో ఇది ఇప్పటి వరకు వేసుకోలేదు, ఇది పట్టట్లేదు.
हाफ करना, हाफ करना। अरे मम्मी मम्मा मम्मा
ఓకే, అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా అప్పుడు మా మమ్మీ తెచ్చిందే అన్నమాట. ఇందులో లాస్ట్ ఇయర్ కొన్ని ఫొటోస్ అయితే దిగింది పూల జడ వేసుకొని. ఇప్పుడు వేస్తుంటే అసలు ఈ జిప్పే పట్టట్లేదు తనకి, ఈ జిప్ పట్టట్లేదు. సో దీని కాస్ట్ కూడా around like two thousand four hundred అలా అయితే పడింది. ఈ రెండు పట్టట్లేదు. ఓకే, ఇది తన బేబీ, ఇది తన ఫోర్త్ ఇయర్ ఫోర్త్ బర్త్డేకి తెచ్చిన డ్రెస్ అన్నమాట. ప్రిన్సెస్ డ్రెస్, వైట్ డ్రెస్ కావాలి అని అడిగితే.
नवा नवाज लिखा है सारा।
సో ఇది కూడా almost like two thousand two hundred అలా పడిందండి, two thousand one hundred something పడింది.
नहीं, हाफ करना, half करना नहीं बेटे। मम्मा हल्ला है, हाफ करना नहीं, बैठा बैठ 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 बैठ, हाफ करना नहीं, हाफ करता उठाते ही नहीं, पकड़ते ही बेटी को।
సో ఇది ఈరోజు వేసుకుని అన్నమాట కాసేపు. సో ఇది ఒక్కటి పట్టింది. అండ్ తర్వాత ఇది
हाँ होगा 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 रे।
ఇది ఇది సెట్. ఇది మా తమ్ముడి పెళ్ళప్పుడు తీసుకుని ఉన్నాము. సో ఇది అస్సలు పట్టట్లేదు, మోకాళ్ళ దాకా వస్తుంది తనకి స్కర్ట్.
क्या करे रे, क्या करे रे बेटा?
సో అండ్ ఇది ఇంకో డ్రెస్, అసలు ఇది వేయనే లేదండి, కొత్త డ్రెస్ ఇది కూడా. ఇది కాస్ట్ ఎంతో నాకు ఐడియా లేదు, ట్వెల్వ్ హండ్రెడ్ అలా అయితే పడుంటుంది. Yeah twelve to fifteen hundred అయితే దీని కాస్ట్ ఉండి ఉంటుంది.
हाँ बेटा,
సో ఇది అస్సలు పడట్లేదు, కొత్త డ్రెస్.
आती छेली पानी पी
అండ్ తర్వాత ఈ డ్రెస్ అయితే మొన్న వేసుకుని వీడియోలో చూపించాను కదా వచ్చినప్పుడు ఫస్ట్ వేసిన డ్రెస్ ఇదే.
आती छेली पानी पी के खाना खा के चल।
సో దీనికి ఒక కోట్ వచ్చింది ఇలా,
अंगली दे हाथ दे, हाथ दे, हाथ दे बोलता हूँ।
సి కోట్ వచ్చింది, జాకెట్ అండ్ ఇది స్కర్ట్.
तो मैं तो कह इसे इसे लड्डू होना थे, इसे jelabi होना थे न खोलना
ఇదైతే ఇప్పటికి పడుతుంది, ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి. సో అండ్ తర్వాత అన్నిటికంటే మన్హాకున్న డ్రెస్సుల్లో కాస్ట్లీయెస్ట్ డ్రెస్ అండి ఇది.
हजार पहनी थी परसों, साड़ी पहनी थी।
నై
ये काला
ఇది ప్యాంట్ అన్నమాట, స్కర్ట్ లా ఉంటుంది, Patiala type, palazzo type pant ఇది.
And today I wear this one.
ఇది ప్యాంట్, దీని మీదకి స్కర్ట్కి వచ్చినట్లయితే ఇలా వచ్చిందన్నమాట
गिरता गिरते।
इधर इधर रात
కవరు. సో ఇదైతే ఇలా వచ్చింది స్కర్ట్కి వచ్చినట్లు. సో దీని మీదకి ఈ చున్నీ, ఇది కూడా ఇప్పుడు పడుతుందో లేదో నిజంగా భయం వేస్తోంది
जी जी।
నిజంగా అండి. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ దీని కాస్ట్. అండ్ చూడండి ఇంకా స్లీవ్స్ కూడా అతికించలేదు, దీంట్లోనే ఉన్నాయి స్లీవ్స్ కూడా, కొత్త డ్రెస్ ఇది కూడా. ఇదైతే ఇలా డ్రెస్ వేసుకొని ఇలా మెడకేసుకుంటారు కదా చున్నీ స్టైల్గా, ఇది ఆ టైపు. సో ఇవి. అండ్ మొన్న ఇంకోటి నేను చీర కట్టుకున్నాననేసి పోటీ పడి ఒక డ్రెస్ అయితే మా మమ్మీ హాఫ్ శారీ లాగా కట్టున్నారు కదా, అదొకటి. సో ఇప్పుడు ప్రెసెంట్ మన్హాకి ఇన్ని డ్రెస్సెస్లో ఇన్ని వేలు పెట్టి అన్నీ మళ్ళీ పెద్ద పెద్దవే కొన్నామన్నమాట కొనేటప్పుడు. బట్ ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోవడం వల్ల మన్హాకి చాలా ఈరోజు తను మార్నింగ్ నుంచి ఒక్కొక్క డ్రెస్ తీయడం వేయడం నాకు పట్టట్లేదని ఏడ్చడం దాంతోనే సరిపోయింది. సో యా అంతేనండి డ్రెస్సులు. ఇంకా కొన్ని డ్రెస్సులు ఉన్నాయి ఇంట్లో ఉన్నాయి అవి.
ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలా, మళ్ళీ బాక్సులు అన్నీ పెట్టున్నాము. ఆ బాక్సులో వేసి పెట్టాలా లేకపోతే ఎవరికన్నా ఇచ్చేయాలా ఏం అర్థం కావట్లేదు. యూస్ చేసినవి కదా, సో వేరే వాళ్ళకి ఇవ్వలేము. ఫువా ఆతి బేబీ ఠేర్ ఠేర్ ఉండండి, ఫువా అంట వాటర్ తాపిచ్చొచ్చి మళ్ళీ చెప్తాను. సో ఈ డ్రెస్ చెప్ చూపించడం మర్చిపోయాను ఇందాక. సో ఈ డ్రెస్ వచ్చేసి పడుతుందో లేదో చెక్ చేయలేదు, అవన్నీ పట్టట్లేదు అనేసి ఇది దింపాము తర్వాత లాస్ట్లో. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అండి. చాలా హెవీ డ్రెస్ ఇది, చాలా బాగుంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది వేసుకుంటే. సో చూడాలి ఇది పడుతుందో లేదో.
हाँ, पिचक जा। हम्म।
నేను తనకు కరెక్ట్ సైజ్ తీసుకోవాలని చూసినా మా మమ్మీ మాత్రం లేదు, పిల్లలు ఫాస్ట్గా హైట్ పెరిగిపోతారు, సో కొంచెం పెద్దవే తీసుకొని అన్నీ తీసుకున్న టైంకి తనకు తీసుకునే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ గ్యాప్ ఉండేలా తీసుకున్నాము. ఇప్పుడు తను చాలా ఫాస్ట్గా హైట్ ఇంకా పెరిగిపోయింది కాబట్టి అది ఇప్పుడే పట్టట్లేదు. So yeah you have to think. వీటిని ఆల్టరేషన్ చేపిద్దాం అనుకుంటున్నాను నేనైతే. ఈ బాటమ్ ఉండేవన్నీ తీసేసి వేరే క్లాత్ ఏదన్నా అటాచ్ చేసి అలా ఏదన్నా ట్రై చేద్దాం, కస్టమైజ్ చేద్దాము ఈ డ్రెస్సెస్ని అనుకుంటున్నాను, చూడాలి. సో ఇంకన్నీ ఎత్తిపెట్టి ఈరోజు స్వీట్ తెచ్చారన్నమాట ఇంట్లో, చాలా special sweet. I will show you guys. Okay cut కర్తీలేవు. So ఠంఠడంగ్, ఇది హాజీ సయ్యద్ ghee sweets అండి. ఇవి కడపలో, రాయచోట్లో అండ్ మదనపల్లిలో వీటి బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. మెయిన్ బ్రాంచ్ వచ్చి రాయచోట్లో ఉంది. సో ప్యూర్ ఘీతో చేస్తారు, చాలా బాగుంటాయి. సి ఎయిటీ ఇయర్స్ అండి, eighty since last eighty years నుంచి వీళ్ళ షాప్ అయితే ఉంది. చాలా ఫేమస్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో ఈరోజు స్వీట్ అయితే దీన్ని ఖవ్వా jelabi అంటాము. ఓకే, సో మీకు I will eat and show. క్యా డాడీ? Okay, C
Khoa jalebi बोलना, खावा jalebi.
మేమనేది మేము ఇంట్లో ఖవ్వా jelabi అంటాము. నార్మల్గా ఇది కోవా jelabi, కోవా యాడ్ చేస్తారు jelabi చేసి అదన్నమాట. సో ఇలా కవర్ పెట్టి ప్యాక్ చేసి ఇస్తారు, ప్యాకింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఓకే, Okay look. Okay, ఈసారి కొంచెం తక్కువ కొరుకుతాను, మళ్ళీ కోవా ఒక్కటే వచ్చింది. సో ఇట్లా తింటే ఇట్లుంటుంది. అలా కాకుండా you should always take a big bite while you are eating. భలే ఉందండి టేస్ట్. ఖవా ఖాతా బేబీ. మా హిఫ్జు ఆల్రెడీ ఒకటి తినేసినాడు, చిప్స్ తింటా ఉన్నాడు ఇప్పుడు, అందుకే తినట్లా.
मसले क्या कुछ पूरा खाता का दिखाना।
సో ఇది
हमार हमार తమ్ముడు
మా తమ్ముడు మదనపల్లి నుంచి వాళ్ళ ఫ్రెండ్ వస్తూ ఉంటే తెప్పించాడు. ఓకే, అండ్ ఇంకోటి ఏదో చెప్దాం అనుకున్నా. దీని కాస్ట్ వచ్చేసి ఇది K G four fifty four fifty rupees అండి కిలో స్వీట్. ఇంతకుముందు తక్కువే ఉండేది, ఈ మధ్య బాగా పెంచేశారు. ఇంకా
थ्री एटी सर है, थ्री फिफ्टी है, फिर थ्री एटी है होगा। అయిపోయిందాక వదలటం లేదు.
ఇంకొంచెం ఉంది. I am a foodie.
तो मोटी
ఫుడ్ని ఎంజాయ్ చేసి తినేవాళ్ళు చాలా మంచి వాళ్ళు తెలుసా మీకు. Very soft hearted. వాళ్ళకి food మీద మాత్రమే కాన్సన్ట్రేట్ ఉంటుంది కాబట్టి ఇంకేం అంతగా పట్టించుకోరు. సో సూపర్ ఉంది ఫ్రెండ్స్.
అంగలేంగా తర్వాత
ఫింగర్ లిక్కింగ్ గుడ్ అంటారు కదా, అలా అన్నమాట. లిటరల్లీ చాలా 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 tasty, yummy. And
cover cover खा लेती कहीं।
నార్మల్గా అయితే యా ఇప్పుడు వీడియో ఉందనేసి కొంచెం ఆలోచిస్తానా, లేకపోతే ఈ కవర్ కూడా నాకేసేదాన్ని అన్నమాట. ఇప్పుడు వద్దులేండి తర్వాత. ఓకే, సో అంతేనండి.
అంతేనండి ఈరోజైతే. సో రేపు ఏమన్నా బయటికి వెళ్దాము, వీకెండ్ కదా, సండే రేపు. సో ఏమన్నా చేద్దాము అనుకుంటున్నాం, కార్ డ్రైవింగ్ తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను. So we'll see tomorrow. Until then keep watching. Thanks for watching and do like, share, subscribe to Manha Vlogs. Bye bye, have a good day.